Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. Kanipakam వీడియోకి ఇది కంటిన్యూషన్ వీడియో అండి. చూడని వాళ్ళు ఆ వీడియో లింక్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు కాణిపాకం నుండి కంచి బయలుదేరాము. కంచికి డైరెక్ట్ బస్సెస్ అయితే ఉండవు. చిత్తూరు నుండి వెల్లూరు, వెల్లూరు నుండి కంచి వెళ్ళాలి. కాణిపాక నుండి వెల్లూరుకి ఆటో అడిగితే పర్సన్కి 300 రూపీస్ చెప్పారు. అమ్మో చాలా ఎక్కువ చెప్పేస్తున్నారని చెప్పి బస్సులో చిత్తూరు వెళ్ళి చిత్తూరు నుండి వెల్లూరు వెళ్ళాము. ఇలా అయితే పర్సన్కి 75 రూపీస్తో 1 అవర్లో వెల్లూరు వెళ్ళిపోయాము. ఇక్కడ నుండి కంచి వెళ్ళడానికి చాలా బస్సెస్ మనకి అవైలబుల్గా ఉంటాయి. వెల్లూరులో బస్ దిగి దిగ్గానే తమిళనాడు ఫేమస్ ఫిల్టర్ కాఫీ రమ్మని పిలిస్తే ఇంకాగుతామా? ఇక్కడ కాఫీ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగుంది. అలా కొంచెం సేపు రిలాక్స్ అయ్యి కంచి స్టార్ట్ అయిపోయాము. వెల్లూరు నుండి కంచికి పర్సన్కి 65 రూపీస్ టికెట్, 2.5 hours journey అన్నమాట. మహాశక్తి రూపాలుగా కొలిచే కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి ఆలయాల్లో ఒకటి ఈ కామాక్షి అమ్మవారి ఆలయం. అంతేకాకుండా అష్టాదశ శక్తి పీఠాల్లో కూడా ఈ ఆలయం ఒకటి. మనకి మోక్షాన్ని ప్రసాదించే సప్త మోక్షాలుగా పిలిచే 7 ప్రదేశాల్లో కంచి ఒకటి, మిగిలిన 6 ఉత్తర భారతదేశంలో ఉంటాయి. అలాంటి ఎంతో శక్తివంతమైన అమ్మవారి టెంపుల్ని మీకు కూడా ఈ వీడియోలో చూపిస్తా, వచ్చేయండి. కంచి బస్ స్టాండ్లో ఫ్లవర్స్, వెజిటబుల్స్, ఫ్రూట్స్ కానీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చూడ్డానికి భలే అందంగా కనిపించాయి. వెజిటబుల్స్లో కానీ ఫ్రూట్స్లో కానీ మనం రెగ్యులర్గా చూసే వెరైటీస్ కన్నా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసుకుంటూ సెంటర్లోకి వెళ్ళి గుడి దగ్గరికి ఆటో పర్సన్కి 20 రూపీస్ అంటే ఆటోలో వెళ్ళిపోయాము. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 6:45 అలా అవుతుంది. గుడి దగ్గరే మనకి చాలా హోటల్ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. మేము 2-3 రూమ్స్ చూసి ఫైనల్గా ఒక రూమ్ తీసుకున్నాము. గీజర్, ఏసీ, టీవీ అన్నీ ఉన్నాయి. ఇది నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 2కి చెక్అవుట్ టైం అనమాట. 2200 చెప్తే 1900కి మాట్లాడుకున్నాము. 8కి temple క్లోజ్ చేసేస్తారంట. ఇంకా హడావిడి హడావిడిగా ఫ్రెష్ అప్ అయ్యి రూమ్లో లగేజ్ అంతా పెట్టేసి ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాము. ఇప్పుడు దర్శనం అయిపోతే రేపు కంచి చుట్టుపక్కల చూడాల్సినవి కవర్ చేయొచ్చు కదా. అమ్మవారికి ఆల్రెడీ మేము చీర తీసుకొచ్చాము. పసుపు, కుంకుమ, గాజులు మాత్రం గుడి దగ్గర తీసుకున్నాము. కాంచీపురం అంటే ఫస్ట్ చాలా మందికి గుర్తొచ్చేది కంచిపట్టు చీరలు. పెళ్ళిళ్ళకి కూడా చాలా మంది ఇక్కడికే వచ్చి షాపింగ్ చేస్తూ ఉంటారు కదా. temple దగ్గర ఈ బట్టల షాప్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, ఏజెంట్స్ కానీ పాంప్లెట్స్, విజిటింగ్ కార్డ్స్ పట్టుకుని కనిపిస్తూ ఉంటారు. మీకు ఈ విషయం తెలుసా? కంచిలో ఒకప్పుడు 1000 గుళ్ళు ఉండేవట. ప్రజెంట్ 150 గుళ్ళే ఉన్నాయి. కాంచీపురంలో ఉన్న శివుడు temples అన్నిటికీ కూడా ఒకే ఒక్క అమ్మవారి గుడి ఉంటుంది. అదే ఈ కంచి కామాక్షి అమ్మవారి గుడి. ఇక్కడ అమ్మవారు పద్మాసనంలో కూర్చుని పాశాంకుశాలు ధరించి చెరుకుగడ చేతిలో పట్టుకుని భుజంపై చిలుకతో ఎంతో అందంగా నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు.
కామాక్షి అంటే లక్ష్మీ సరస్వతీదేవిని ఇద్దరినీ కళ్ళుగా కలిగింది అని అర్థం. అందుకే ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైన వారనమాట. మనం ఎలాంటి కోరిక కోరుకున్నా, అంటే ధర్మబద్ధమైంది ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా తీరుస్తారు. జనరల్గా ఇక్కడ temples అన్నీ కూడా ఇళ్ల మధ్యలో ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ చాలా గుళ్ళు ఉంటాయి, అన్ని హౌసెస్ ఉండి ఆ మధ్యలోనే పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి. మెయిన్ గుడికి 4 డోర్స్ ఉంటాయన్నమాట. కానీ మనం ఒకటే డోర్ నుండి లోపలికి వెళ్తాం, అదే డోర్ నుండి బయటకు వస్తాము. వర్కింగ్ డేస్లో ప్లాన్ చేసుకోవడం వల్ల క్రౌడ్ అసలు ఏమీ లేదు. హ్యాపీగా చాలా పీస్ఫుల్గా దర్శనం అయింది. గోపురం చూసారా అంత హైట్లో ఎంత అందంగా ఉందో. అక్కడ ప్రసాదం ఇస్తున్నారు. ఒక పెద్ద కప్పు నిండా పెరుగన్నం పెట్టారు, కమ్మగా చాలా బాగుంది. అమ్మవారు ఇంతకు ముందు రోజుల్లో ఉగ్ర రూపంలో ఉండేవాళ్ళంట. అందుకు ఆవిడ్ని శాంతింపజేయడానికి ఆది శంకరాచార్యులు శ్రీచక్రాన్ని పెట్టి అమ్మవారిని ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉండాలి, గుడి లోపల నుండి బయటికి వెళ్ళకూడదని చెప్పారంట. మనకి గుడి లోపల నుండి దర్శనమై బయటకు వచ్చేసరికి ఆది శంకరాచార్యుల విగ్రహం కూడా ఉంటుంది. అమ్మవారు ఎప్పుడైనా బయటికి రావాలి అంటే ఆయనకి చెప్పి వస్తారని ఇక్కడ అందరూ నమ్ముతారు. ఈ గుడి లోపల ఎక్కడ సాష్టాంగ నమస్కారం చేయకూడదంటండి. ఓన్లీ ధ్వజస్తంభం దగ్గర మాత్రమే ఈ సాష్టాంగ నమస్కారాలు అవి చేస్తారు. ఇంతకు ముందు పెరుగన్నం పెట్టారు కదా, పెరుగన్నం తిని కొంచెం సేపు కూర్చున్నాం. ఈలోపు ఇంకో ప్రసాదం పెట్టారు, తాటి బెల్లంతో చేసిన క్షీరాన్నం లాగా ఉంది. లోపల 24 స్తంభాలతో ఒక మండపం ఉంటుంది. వాటిని గాయత్రి మంత్రంలోని ఒక్కొక్క అక్షరంగా భావిస్తారు ఇక్కడ. అలాగే కంచి కామాక్షి అమ్మవారి క్షేత్రానికి క్షేత్రపాలకుడు అయ్యప్ప స్వామి అన్నమాట. అయ్యప్ప స్వామి చేతిలో కొరడా పట్టుకుని చాలా అందంగా చాలా బాగుంటారు. అమ్మవారికి అభిషేకం చేయించుకోవాలంటే వన్ డే బిఫోరే టికెట్స్ని మనం ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ చేయించుకోవాల్సి ఉంటుంది. గుడి వెనకాల ఒక పెద్ద కోనేరు ఉంటుంది. ఆ కోనేరులోనే అమ్మవారి తెప్పోత్సవం లాంటివి చేస్తూ ఉంటారు. ఈ కోనేరులో చిన్న చిన్న చేపల నుండి పెద్ద పెద్ద చేపల వరకు బోలెడన్ని రకాల చేపలు ఉన్నాయన్నమాట. చూడ్డానికి భలే అందంగా భలే బాగున్నాయి. అయితే కెమెరాలో సరిగా క్యాప్చర్ కాలేదు, నైట్ టైం కదా. యాక్చువల్గా ఈ కామాక్షి అమ్మవారి ఆలయం మొత్తం కూడా 5 ఎకరాల విస్తీర్ణంలో ఉందండి. అంత పెద్ద ఆలయం అన్నమాట ఇది. గుడి లోపల ఎక్కడ కూడా ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ ఎక్కడ అలౌ చేయరండి. మాక్సిమం మేము మాకు సాధ్యమైనంత వరకు కవర్ చేయడానికి ట్రై చేసాము. ఇంకా గుడంతా అలా చూసుకుంటూ క్లోజింగ్ టైం వరకు అక్కడే స్పెండ్ చేసాం. చాలా ప్రశాంతంగా అనిపించింది. లాస్ట్లో మాకు అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసిన పాలు, బెల్లం పౌడర్, ఫ్రూట్ సలాడ్ ఇచ్చారు. మా స్టమక్ ఇంకా అమ్మవారి ప్రసాదంతో ఫుల్ అయిపోయింది. ఇంకా రూమ్కి వెళ్ళి హ్యాపీగా పడుకుని మార్నింగ్ కంచిలోని వేరే temples కవర్ చేయాలి. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.